Hi guys, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ముందు రోజు వీడియో పెట్టాను కదండి, దాని పార్ట్ టూ అనమాట, కంటిన్యూషను. ఇంకెక్కడైతే ఇంట్లో దీపం అయితే పెట్టేసుకున్న తర్వాత గుడికైతే బయలుదేరుతున్నామండి. ఇంకా దారిలో అయితే ఇంకా పూజకు కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే ఉంటాయి కదా, అట్లాగే అరటిపళ్ళు, అట్లాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంటాయి కదా, అవన్నీ అయితే తీసుకొని వెళ్దామని చెప్పేసి ఇంకా షాప్ దగ్గర అయితే ఆగామన్నమాట. ఇంకా అవన్నీ తీసుకున్న తర్వాత ఇంకా గుడికైతే స్టార్ట్ అయిపోయామండి. ఆల్రెడీ మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంట్రన్స్ అయితే అదనమాట. ఫైనల్కి అయితే గుడికైతే వచ్చేసామండి. ఇది మా ఊర్లో ఉన్న శివాలయం అనమాట. ఇంకా గుడికి రాగానే మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే మంచిగా కాలు అయితే కడిగేసుకొని అయితే ముందుగా మూడు ప్రదక్షిణాలు అయితే చేస్తాం కదండి. సో అంటే ఎవరికి ఎట్లా అనిపిస్తే అట్లాగనమాట. నేనైతే మూడు ప్రదక్షిణాలు అయితే చేసుకుంటున్నాను. ఇంకెక్కడైతే గుడి కొద్దిగా కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారనమాట. కింద టైల్స్ అవన్నీ అంటించడము, ఎక్కడికక్కడే కొద్దిగా అంటే ఇప్పుడు స్వామి అయ్యప్పలు అయితే ఉన్నారు కదా, సో వాళ్ళకి సపరేట్గా ఏదో అంటే వాళ్ళకి సంబంధించింది ఏదో పక్కనైతే కడుతున్నారనమాట. సో అట్లాగా కిందంతా కూడా మంచిగా టైల్స్ అవన్నీ చేస్తున్నారు, మధ్యలో ఆపేసినట్టున్నారు. అందుకని చెప్పేసి అక్కడికక్కడ ఇసుక అవన్నీ ఉన్నాయన్నమాట. అంటే స్టార్టింగ్ ఎంట్రన్స్ వచ్చేటప్పుడు లైట్ అయితే లేదు. సో ఇంకా లోపలికి వచ్చాకైతే ఇంకా వెలుతురులో మొత్తం అయితే తెలుస్తుందన్నమాట, కొద్దిగా రీమోడలింగ్ చేస్తున్నట్టు. ఇంకా చూడండి లోపల కూడా టైల్స్ పలకలు ఉన్నాయన్నమాట. చాలా వరకు స్పేస్ అంతా అదే ఆక్యుపై చేసేసింది. మొత్తానికైతే మూడు ప్రదక్షిణలు అయితే చేసేసుకున్నానండి. ఇంకా గుడికి వచ్చిన తర్వాత అయితే అసలు ఎవరు ఉండరేమో అనుకున్నాము. మేము ఇంటి నుంచి స్టార్ట్ అయ్యేసరికి సెవెన్ ఫిఫ్టీన్ ఇట్లాగ అయిపోయింది. ఇంకా దారిలో అన్నీ చూసుకొని అన్నీ కొనుక్కొని వచ్చేసరికి అయితే పావుతక్కువ ఎనిమిది అయిపోయింది అనమాట. అసలు ఉంటారో వెళ్ళిపోతారో. అందులోకి వచ్చి ఇంకా కార్తీక పౌర్ణమి కాబట్టి చాలా వరకు ఎక్కువ క్రౌడ్ ఉంటుంది అని చాలా భయపడ్డానండి. నేను వచ్చేసే టైంలో చాలా వరకు క్రౌడ్ అయితే తగ్గింది. అంటే ఎక్కడో కొద్దిగా మంది ఉన్నారనమాట. పర్వాలేదు, పీస్ఫుల్గా ఉంది. ఇంకా మొత్తానికైతే నేనైతే ఇక్కడ కూర్చొని ఈ ప్లేస్ అయితే సెలెక్ట్ చేసేసుకున్నాను. మంచిగా బాగుంది. ఇంక ఇక్కడైతే మంచిగా వాటర్తో అయితే కడిగేసుకొని ఇంకా పద్మం ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ముగ్గు వేసుకున్న తర్వాత దాని మీద అయితే కొద్దిగా పసుపు కుంకుమ బొట్లు అనేది వేసుకుంటున్నాను. నాకు పెళ్ళైన తర్వాత ఇది మూడోసారి అనుకుంటాను మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం అనేది. పెళ్ళైన కొత్తలో ఒకసారి వచ్చాను. ఇంకా తర్వాత బాగా పుట్టిన తర్వాత ఒకసారి వచ్చాను, కానీ అంతగా తెలియలేదనమాట. ఒక త్రీ ఇయర్స్ అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కాబట్టి చేసుకోలేకపోయాను. ఇంకా ఇయర్ కూడా ఇంకా మొత్తం అంతా ఫ్రీ అయిపోయాను కాబట్టి ప్రశాంతంగా అయితే గుడికి అయితే వచ్చేసాను అనమాట. ఇంకెక్కడైతే ఇప్పుడు చూపిస్తున్నాను కదండి, అదైతే మూడు వందల అరవై ఐదు దనమా అదే ఒత్తులదనమాట. ఆ ప్యాకెట్లో అయితే నాకు అక్కడ రుద్రాక్ష కూడా వచ్చింది. అసలు అదేంటనేది అర్థం కాలేదు. మా వారికి చూపిస్తే సరేలే పూజలో పెట్టి పూజ చేసుకో, తర్వాత పిల్లలకి ఎవరికైనా కడదామనేసి అయితే అన్నారనమాట. ఇక్కడైతే ఇంకా ముగ్గు అంతా వేసేసిన తర్వాత అయితే ఇంకా మూడు వందల అరవై ఐదు అదే ఒత్తులదైతే ఆడ పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత దాంతో ఇంకా దాన్ని అయితే మంచిగా పువ్వులతో అయితే అలంకరణ అయితే చేసుకుంటున్నాను. మనం మూడు వందల అరవై ఐదు రోజులు గుడికి రాకపోయినా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి మంచిగా పూజ చేసుకున్నామనంటే మనకు మూడు వందల అరవై ఐదు రోజులు చేసిన పుణ్యం అంతా వస్తుందంటారు కదా. సో అట్లాగనమాట. అది కూడా మనం కాకుండా నా భర్త ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెలిగిస్తే ఇంకా మంచిది అంటారు కదా ఇంటిగల యజమాని. ఇంకా నేనైతే పూజకైతే మొత్తం అయితే సిద్ధమైతే చేసేసాను అనమాట. ఇంకా అన్నీ పెట్టేసుకున్నానా లేదా ఒకసారి అయితే చూసేసుకున్నాను. ఫైనల్గా అయితే కడ్డీలు కూడా తీసేసానండి. ఇంకా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలంటే నార్మల్గా అగ్గిపెట్టెతో వెలిగిస్తే వెలగదనమాట. దాని మీద కాస్త కర్పూరం కానీ పెట్టి, కర్పూరం అయితే తొందరగా మండిద్ది, కిందన కూడా తొందరగా అంటుకుంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకెక్కడైతే మా వారు కర్పూరం అయితే పెట్టి ఇంకా ఆయన చేతుల మీదుగానే మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించారండి. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా ఈ రోజైతే ఇంట్లో కూడా నారికేల దీపం పెట్టడము, అట్లాగే దాని తర్వాత గుడికొచ్చి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం అనేది చాలా మనసుకు చాలా ప్రశాంతంగా అయితే అనిపించింది. ఇంటిలో కూడా చాలా పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయని అయితే అనుకుంటున్నాను. ఈ రోజైతే చాలా బాగుందనమాట. మొత్తానికైతే ఇక్కడైతే పూజ అనేది ప్రశాంతంగా అయితే చేసుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ ఇయర్కి ఎట్లాగుంటుందో తెలియదు కదా, ఈ ఇయర్కి అయితే ఇట్లా జరిగింది. చాలా వరకు మనసుకు చాలా ప్రశాంతంగా అయితే అనిపించింది. ఇంకెక్కడైతే చూసారా గుడిలో ఇంకా క్రౌడ్ అయితే చాలా వరకు తగ్గిపోయిందనమాట. టైం అయితే ఎనిమిదిన్నర ఇట్లాగ అవుతుంది. ఇంకా అంటే పంతులు కూడా ఇంకా టైం అయిపోతుంది, తొందరగా రండి అర్చన చేసేసుకుందరని చెప్పారు. ఇంకా అప్పటికి వచ్చిన వాళ్ళు వస్తూ ఉన్నారు, వెళ్ళిన వాళ్ళు వెళ్తూ ఉన్నారండి. ఇంకెక్కడైతే పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా పిల్లలిద్దరిని అయితే హారతి అయితే తీసుకోమని చెప్పాను అనమాట. సో వాళ్ళు ఇంట్లో ఎట్లాగా హారతి తీసుకోవడం అలవాటు, ఇక్కడ కూడా సేమ్ అట్లాగే అనమాట. మా బాబు అయితే చూడండి అసలు మామూలుగా కాదు, అట్లాగే మూడు సార్లు అయితే తీసుకున్నాడు. తర్వాత అయితే ఇంకా మా పాప కూడా తీసుకుంది. అట్లాగే వాళ్ళిద్దరు హారతి అయితే తీసుకున్న తర్వాత ఇంకా వాళ్ళ డాడీతో అయితే బయటికి అయితే వెళ్ళి కొబ్బరికాయ అయితే కొట్టారనమాట. ఇంకా కొబ్బరికాయ అయితే లోపల కొట్టనివ్వరు కాబట్టి ఇంకా బయటే కొబ్బరికాయ అయితే కొట్టేసి లోపలికైతే మనం వెళ్ళాలన్నమాట అర్చన చేయించుకోవటానికి. ఇంకెక్కడైతే మా వారు కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇంకా కొబ్బరి నీళ్ళతో అయితే శివయ్యకి అయితే అభిషేకం అయితే చేశారండి. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట నాకైతే. ఇట్లాంటిది కూడా అసలు మనము ఎలాంటి క్రౌడ్ లేకుండా మనసు చాలా ప్రశాంతంగా ఇట్లా పూజ చేసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం హ్యాపీగా ఫీల్ అవుతాము. మొత్తానికైతే కొబ్బరికాయ కొట్టిన తర్వాత లోపలికైతే వెళ్ళిపోయామండి. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత మంచిగా స్వామివారితో ఆశీర్వాదం తీసుకొని అయితే బయటికి అయితే వచ్చేసామండి. అప్పటికి ఇంకా చూసారా ఒత్తులు అనేవి వెలుగుతూ ఉన్నాయి. లోపలైతే నూనె అయితే లేదు కానీ మొత్తానికి ఒత్తులు అనేవి వెలిగిపోతూ ఉన్నాయి. ఇంకా అక్కడి నుంచి అయితే బయటకు వచ్చేసిన తర్వాత పక్కనే వేణుగోపాల స్వామి దేవవారి అదే ఆలయం అయితే ఉంటుందండి. ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ కూడా మంచిగా ఒక ప్రమిద అయితే వెలిగించేసుకొని ఇంకా అక్కడి నుంచి అయితే లోపలికైతే వెళ్ళి ఇంకా పంతులు గారితో ఆశీర్వాదం అయితే తీసుకొని అక్కడ కూడా ఒక పావు గంట అయితే కూర్చున్న తర్వాత ఇంటికైతే లెఫ్ట్ అయిపోయామండి. చాలా సేఫ్గా ఇంటికైతే జాగ్రత్తగా అయితే వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నేను వెళ్ళి గుడికి వెళ్ళే ముందు నారికేల దీపం అయితే పెట్టాను కదండి. అసలు ఎట్లా ఉంటుందో ఏంటో అని ఇంటికి రాగానే అయితే చూశాను. చాలా వరకు అయితే బాగా వెలిగిపోయింది. ఇంకా కొద్దిగా ఆయిల్ అయితే ఉంది. మా అయితే ఒక లెవెన్ వరకు అయితే ఉంటుంది అట్లాగా. ఫైనల్గా అయితే నా డే అనేది ఇట్లాగా కంప్లీట్ అయితే అయిపోయిందండి. మంచిగా గుడికి వెళ్ళి పూజ అయితే చేసుకున్నాను. ఇంట్లో కూడా దీపం అయితే పెట్టేసుకున్నానండి. ఫైనల్గా వీడియో అయితే ఇదండి. Thanks for watching friends. Bye bye.